అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చి దాదాపుగా తొమ్మిది నెలలు గడిచిపోతుంది. ఈ తొమ్మిది నెలలు పదే పదే ప్రతి మంత్రివర్గంలోనూ చెప్తున్నటువంటి మాటలే చెప్తున్నాయి, చేతలకు వచ్చేసరికి చాలా దూరం కనిపిస్తున్నాయి. ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గత ప్రభుత్వంలో కానీ ఇప్పటైనా భూ కబ్జాలు విపరీతంగా జరిగాయి, భూ దురాక్రమణలు జరిగాయి, బినామీ పేర్లతో వందల వేల ఎకరాలు కబ్జాలు చేసేస్తూ ఉన్నారు. ప్రతిరోజు చూస్తే ప్రతి పత్రికలో, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో తాటికి అంత అక్షరాలతో అక్కడింత ఇక్కడింత, అక్కడ వంద ఎకరాలు, ఇక్కడ రెండు వందల ఎకరాలు మొత్తం దురాక్రమణ అయింది, బినామీ పేర్లతో దోపిడీ జరిగింది, గత ప్రభుత్వం వైఫల్యాలే దీనికి కారణము అని చెప్పేసి ఈ ప్రభుత్వం చెప్తుంది. వాస్తవమే, కాదంటలేదు. గత ప్రభుత్వం వైఫల్యాలైనా మీరు అధికారానికి వచ్చి తొమ్మిది నెలలు అయింది. ఇప్పుడు తాత ముత్తాతల నుంచి సంక్రమించినటువంటి భూములు కూడా కబ్జా చేసి సన్న చిన్నకారు రైతులు, పేదలు, కనీసం పేదవాడు ఇంటి స్థలాలు కూడా కబ్జా చేసినటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి దీనికి మీరు రెవెన్యూ సదస్సులు పెట్టారు. రెవెన్యూ సదస్సులు అర్జీలు పెట్టండి, సమస్యలు ఉన్న వాళ్ళు అక్కడికక్కడే పరిష్కరిస్తాం, కొన్ని ఏమైనా ఉంటే తర్వాత పరిష్కారం చేస్తామని చెప్పేసి చాలా సున్నితంగా చక్కగా చెప్పారు. మరి నిన్నైతే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నేను ప్రతి జిల్లాకి వచ్చి జిల్లా కలెక్టర్ దగ్గర కూర్చొని ఎవరికి ఏ సమస్య భూ సమస్యలు ఉన్నాయో భూ సమస్యలు పరిష్కరిస్తానని చెప్పారు. మేము ఇప్పటికే మీ రెవెన్యూ మంత్రికి చాలా అర్జీలు పంపించాం. మా రాష్ట్ర పార్టీ తరపు నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మండల జిల్లా ప్రాంతాల్లో సమస్యలు, భూ సమస్యలు పంపించాం. ఇప్పటికీ నిమ్మకు నీరెత్తినట్లేదు. కలెక్టర్లకు కూడా అర్జీలు ఇచ్చాం, బినామీ పేర్లను తొలగించి పేదలకు న్యాయం చేయండి, సన్న సన్నకారు రైతులు ఆదుకోండి అని చెప్పాం. మీరు ఎంతసేపు ప్రకటనలకే పరిమితం అవుతున్నారు. మీరు ఎంతసేపు పత్రికా ప్రకటన పరిమితమయ్యి అవి అయిపోయాక మళ్ళీ మామూలు బుట్టదాకలు అయిపోతూ ఉన్నాయి. ఇది సరైన విధానం కాదు. ప్రభుత్వం పునర్పరిశీలన చేయాలి, ఆలోచన చేసి కఠినంగా మరి ఏవైతే భూ చట్టాలు ఉన్నాయో ఆ భూ చట్టాలు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అమలు చేస్తానన్నారు, అది ఎక్కడా కనిపించట్లేదు. తెల్లారితే పొద్దుైతే ఎక్కడ చూసినా వందల ఎకరాలు కబ్జా చేస్తున్నప్పుడు ఏది ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఎక్కడుంది? ఏది మీరు పలికిన పలుకులు, మీరు చిలక పలుకులు పలికారే. మనిషికి ప్రధానమైనది మరి పూర్వీకుల నుంచి దక్కలు పడినటువంటి ఒక భూమే కదా. ఆ ఎకరమో పకరమో సెంటో పంటో ఏదైనా సరే మరి అవి కూడా మనుషులు లేకుండా కోల్పోతున్నారు. కొన్ని కుటుంబాలు చాలా అష్ట కష్టాలు పడి ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు.